ఒక అతను చనిపోయిన తన తండ్రికి పిండ ప్రదానం చేసి తర్పణాలు వదులుతూ ఉంటే పితృలోకం నుంచి ముగ్గురు వ్యక్తులు చేతులు చాపి, నువ్వు నా కొడుకువి, నా చేతిలోనే పిండం పెట్టు అంటూ అడుగుతారు. ఇంతకీ అతను ఎవరి చేతిలో పిండం పెట్టాడో తెలుసా? ఒక ఊర్లో తిలోత్తమ అని పేరు కలిగిన ఒక స్త్రీ ఉంది. ఆమెకు బాల్యంలోనే వివాహం జరిగిపోయింది. కానీ భర్త నుంచి ఎటువంటి సంసార సుఖము అనుభవించకుండానే ఆమె భర్త చనిపోయాడు. భర్త చనిపోవడంతో తిలోత్తమకు వైధవ్యమైతే వచ్చింది, కానీ ఆమెకు వృద్ధాప్యం ఇంకా రాలేదు. అప్పటికే ఆమె మంచి యవ్వనంలో ఉంది, మహా అందగత్తె. ఒక రోజు తిలోత్తమకి పరాయి వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారి అతనికి మనసిచ్చి అతనితో రహస్యంగా సుఖభోగాలను అనుభవిస్తూ ఉండేది. ఇలా కొన్నాళ్లు కొనసాగిన తరువాత అనుకోకుండా ఆమె గర్భవతి అయింది. భర్త లేకుండా అక్రమ సంబంధం ద్వారా బిడ్డను కంటే జరిగే పరిణామాలు తలుచుకొని భయపడి తన రహస్యం బయటకు పొక్కకుండా ఆమె ఎక్కడికో వెళ్లి ఎవరికీ తెలియకుండా ఒక మగబిడ్డకు జన్మనిచ్చి తిరిగి తన ఊరికి వస్తూ వస్తూ మార్గం మధ్యలోనే ఆ పిల్లవాడిని వదిలేసి తన ఊరికి వెళ్ళిపోతుంది. అయితే అదే మార్గంలో వెళ్తున్న ఒక శ్రీమంతుడు ఆ బిడ్డను చూసి అతనికి సంతానం లేకపోవడంతో ఆ మగపిల్లవాడిని తనతో పాటు ఇంటికి తీసుకుని వెళ్లి శాస్త్ర ప్రకారం దత్తత తీసుకొని వాడిని పెంచి పెద్ద చేసి తన ఆస్తిపాస్తులన్నీ అతనికి ఇచ్చేసి ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. అయితే ఆ కుర్రవాడికి అతను తన పెంపుడు తండ్రి అనే విషయం తెలియదు. అలా కొంతకాలానికి అతని పెంపుడు తండ్రి మరణిస్తాడు. చనిపోయిన తన తండ్రికి చేయవలసిన అపరకర్మలన్నీ ఆ కొడుకు చేస్తూ పిండ ప్రదానాలు తర్పణాలు వదులుతూ ఉంటే అప్పుడే ఆశ్చర్యకరంగా పితృలోకం నుంచి మూడు చేతులు చాపబడి అతని ముందు ప్రత్యక్షమవుతాయి. ఆ మూడు చేతుల్లో మొదటి చేయి తిలోత్తమను వివాహం చేసుకున్నవాడిదైతే, రెండవ చెయ్యి తిలోత్తమకు గర్భాన్ని ప్రసాదించిన రహస్య ప్రియుడిది. అయితే అతను కూడా ఇదివరకే చనిపోయాడు. ఇక ఆ మూడవ చెయ్యి అతన్ని దత్తత చేసుకుని పెంచి పెద్ద చేసి ఆస్తుపాస్తులు ఇచ్చిన పెంపుడు తండ్రిది. అయితే ఇప్పుడు ఆ కుమారుడు ఆ ముగ్గురిలో ఎవరి చేతిలో పిండం ఉంచి తర్పణం వదలాలో చెప్పు అని బేతాళుడు విక్రమార్క మహారాజుని ప్రశ్నిస్తాడు. అయితే విక్రమార్క మహారాజు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఇలా చెప్తాడు. ధర్మశాస్త్ర ప్రకారం తిలోత్తమ విధవైందే తప్ప భర్త నుంచి విడాకులు పొందలేదు. కాబట్టి ఆమెను పెళ్లి చేసుకున్నవాడే భర్త. భర్త చనిపోయిన తరువాత తిలోత్తమ రహస్యంగా ప్రియుడితో సంబంధాన్ని పెట్టుకుందే తప్ప అతన్ని వివాహం చేసుకోలేదు. అతను ఆ పిల్లవాడి జన్మకు కారకుడు కావచ్చు, కానీ తండ్రి కాజాలడు. కాబట్టి వివాహమాడిన భర్తదే ఆ సంతానం అవుతుంది. అయితే దత్తత వలన ఆ తండ్రికి పుత్రుడి వలన పొందే ఉత్తర క్రియాధికారాలు పోతాయి. దత్తత తీసుకున్న తండ్రికే పుత్రుడి నుండి ఉత్తర క్రియలను అందుకునే అధికారం సంక్రమిస్తుంది. కాబట్టి ఆ పిల్లవాడిని దత్తత తీసుకుని పెంచి పెద్ద చేసిన తండ్రి చేతిలోనే పిండ ప్రదానము తర్పణము చేయడము సముచితము ధర్మసమ్మతమని విక్రమార్క మహారాజు తీర్మానిస్తాడు. మీరేమంటారు? విక్రమార్క మహారాజు తీర్పును సమర్థిస్తారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.